శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చూస్తూ ఊరుకోమని హోంశాఖ మంత్రి అనిత హెచ్చరించారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశికి వస్తున్నటువంటి భక్తులకు పూర్తిస్థాయి భద్రతను కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని సూచించారు. భూదేవి కాంప్లెక్స్ వద్ద తొక్కిసలాట జరిగిందని సోషల్ మీడియాలో ప్రచారాన్ని అనిత ఖండించారు. ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానం పైన వదంతులు సృష్టిస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు.
వచ్చే వైకుంఠ ఏకాదశి 30వ తారీఖు నుంచి జరగబోయే వైకుంఠ ఏకాదశి 30, 31, 1 తారీఖు, అదేవిధంగా 2 నుంచి 8వ తారీఖు వరకు జరగబోయే వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఎక్కువ మంది భక్తులకి సౌకర్యవంతమైన దర్శనం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం అదేవిధంగా టీటీడీ వాళ్ళు కూడా సంయుక్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి భక్తులందరినీ కూడా సహకరించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడుతున్నారో వాటిల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మా డిపార్ట్మెంట్ మీద ఎంతవరకు అయితే ఉందో వాటితో పాటు మీ మీద కూడా ఉందని పత్రికా వాళ్ళకు కూడా నేను విన్నవించుకుంటున్నానండి. ఎందుకంటే ఎవరో ఏదో రాస్తే దాన్ని బేస్ చేసుకొని కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు అదే నిజమని చెప్పి ప్రచారం చేసే పరిస్థితి వస్తుంది. దయచేసి మీకంటూ ఒక అథెంటికేషన్ ఉంటుంది, ఒక టీవీలోకి వచ్చిందన్న, ఒక దేంట్లోనైనా పేపర్లోకి వచ్చిందన్న. ఎందుకంటే నేను పర్టికులర్గా ఎందుకంటే ఈ విషయం చెప్తున్నా, వైకుంఠ ఏకాదశి లేకపోతే దైవ దర్శనం అనేసరికి, కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం అనేసరికి ఒక ఎమోషన్తో వస్తారు. అదేవిధంగా చాలా దూర దూర ప్రాంతాల నుంచి కొంతమంది నడుచుకొని వస్తారు, కొంతమంది దూర దూర ప్రాంతాల నుంచి బస్సుల మీద వ్యయ ప్రయాసాలు తీసుకొని వస్తారు, చంటి పిల్లలతో వస్తారు. అలాంటి వాళ్ళని ఎక్కడో ఏది జరగకుండానే ఎలా జరిగిపోయింది, తొక్కిసలాట జరిగిపోయింది, ఎంతమంది గాయాలయ్యి అంతమంది హాస్పిటల్లోకి వెళ్ళిపోయారని ఎవడో ఎందుకు పనికిరానోడు సోషల్ మీడియాలో మాట్లాడితే దాన్ని బేస్ చేసుకొని చాలా మంది భయాందోళనకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను సాక్షాత్తు ఎస్పీ గారు, మా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికి వెళ్ళి చాలా క్లియర్ గా అక్కడ విషయం చూపించి చెప్పడం జరిగింది. ఇలా పోస్టుల మీద పెట్టే వాళ్ళని కూడా కఠినమైన చర్యలు ఉంటాయి, వాళ్ళ మీద కూడా.